అందరికీ నమస్తే అండి, నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాళ వీడియోలో నాటుకోడి పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవాళ సండే మా ఇంట్లో వచ్చేసరికి స్పెషల్ natukodi pulusu. మా ఇంట్లో మేము డైలీ వండుకుంటే పద్ధతిలో మీకైతే చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి చూసి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చూపించినన్నిటిని కూడా ఒక మిక్సీలో వేసుకొని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. నాటుకోడి కానీ మటన్ కానీ తలకాయ కూర కానీ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ త్రీ కర్రీస్లో కూడా సేమ్ ఇదే మసాలాను అయితే మేము ప్రిపేర్ చేస్తూ ఉంటాం. ముందుగా ఒక కళాయిని పెట్టుకొని మూడు గరిటెల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక లవంగా రెండు చెక్క పలుకులు యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి రెండు పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకొని టమాటాలు కూడా మగ్గిన తర్వాత ముందుగా చూపించిన అన్నిటిని కూడా మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పేస్ట్ అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను కేజీన్నర వరకు నాటుకోడిని అయితే తీసుకుంటున్నానండి. ఈ కోడిని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ ముక్కలన్నిటిని కూడా ఈ పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పు, అలాగే ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని మంచిగా కలిసేంత వరకు కూడా మసాలా మొత్తం కూడా ముక్కలకి పట్టేంత వరకు కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఒక పదిహేను నిమిషాల తర్వాత వాటర్ అనేవి ఇలా వచ్చేస్తాయి. ఈ వాటర్ను అంతా ఒకసారి కలిసే విధంగా కలిపేసుకోవాలి. వాటర్ కొద్దిగా ఇనికిపోయిన తర్వాత మీ కారానికి సరిపడ ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కారాన్ని కూడా యాడ్ చేసుకొని మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే రెండున్నర స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తాన్ని కారం కూడా కలిసేంత వరకు కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకొని కారం కూడా మనకి పచ్చివాసన లేకుండా మూత పెట్టేసుకొని దీన్ని కూడా ఇంకో ట్వంటీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూడంగానే మనకి ముక్కలన్నీ కూడా మగ్గిపోయి ఉంటాయి. ఇలా పక్కన దీంట్లోకి వేడి నీళ్ళని ముందుగా కాచి పెట్టుకున్నవంటి వేడి నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి అంతా అలా కలిపేసుకొని ఉప్పు సరిపోతే ఇక్కడ ఒకసారి చూసుకొని సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకున్నా ఇదే పద్ధతిలో అయితే చేసుకుంటారు. అంత టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. చాలామంది బిర్యానీ ఆకులు, బిర్యానీ దినుసులు అంటే యాడ్ చేస్తూ ఉంటారు. అలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే నాటుకోడి ఫ్లేవర్ అనేది ఉండదనమాట. ఈ విధంగా అయితే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కోసారి కోడిని బట్టి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈసారి అయితే మాకు మంచి కోడి అయితే దొరికిందనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్క ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మనం డైలీ యూజ్ చేసుకునేటువంటి గరం మసాలాని యాడ్ చేసుకొని తర్వాత రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుంటే నాటుకోడి పులుసు అనేది రెడీ అవుతుందండి. ఇది వేడివేడిగా కాకుండా ఒక ట్వంటీ మినిట్స్ పాటు వదిలేస్తే మనకి ఆ గ్రేవీ అనేది ముక్కలకు పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోను కొంచెం లైక్ చేయండి. Thank you.